చిలకమర్తి లక్షీనరసింహం గారి manchipadyam చూద్దాం. అన్నదానము గొప్పదనవచ్చునే కాని అన్నంబు జాములో నరిగిపోవు. వస్త్రదానము కూడా భవ్యదానమే కాని వస్త్రమేడాదిలో పాతదగును. గృహదానమొకటి యత్కృష్టదానమే కాని కొంప కొన్నేండ్లలో కూలిపోవు. భూమిదానము మహాపుణ్యదానమే కాని భూమి అన్యుల చేరి పోవవచ్చు. అరిగిపోక ఇంచుక ఏని చిరిగిపోక కూలిపోవక అన్యుల పాలు కాక నిత్యమై వినిర్మలమై నిశ్చలమై ఒప్పుచుండు విద్యాదానమొకటి జగతి. ఈ పద్యంలో ఆయన చెప్పదలుచుకుంది ఏంటంటే, అన్ని దానముల్లో కన్నా vidyadanam చాలా గొప్పది అని. అన్నదానం పొందవచ్చు కానీ అన్నము జాములో అరిగిపోతుంది, వస్త్రము ఏడాదిలో చిరిగిపోతుంది, గృహదానం అంటే కొంప కొన్నేండ్లలో కూలిపోతుంది. అలాగే భూమి దానము మహాపుణ్యదానమే కానీ భూమి అన్యుల పాలు అవుతుంది. నిత్యమై వినిర్మలమై నిశ్చలమై ఎప్పుచుండు vidyadanam ఒకటి అని చెప్తున్నారు ఆయన. చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి పద్యం కానీ నచ్చితే please like, share and subscribe.